అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ గురించి మనం తెలుసుకుందాం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ వింటారో ఆ అమ్మవారి అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. పూర్వం కైలాసమున పార్వతీదేవి పరమేశ్వరునితో ప్రియ భాషణములు ప్రాణనాథ, భూలోకమున జనులందరూ ధనార్జన కొరకు మిక్కిలి కష్టములను అనుభవిస్తున్నారు. అయినను కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులాగుటకు కారణమేమి అని అడగగా సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వం వైభవలక్ష్మి దయవలనే ఉండును. సమస్త సిరి సంపదలకు ఆ తల్లియే దేవత. కావున ఈ సత్యమును గుర్తించి ఎవరైతే ఆ ఐశ్వర్యలక్ష్మిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారి పట్ల ఆ తల్లి అపార కృప కటాక్షములు కలిగి అఖండ వైభవమును అనుభవింపగలరు. ధనమును తృణీకరించిన సంపదలు కలగజాలవు అని చెప్పెను. అది వినిన పార్వతీదేవి ఈ వైభవలక్ష్మి గురించి నాకు మరింత చెప్పవలసిందని ప్రార్థింపగా ఆ పరమేశ్వరుడు ఈ విధంగా పార్వతీదేవితో పలికెను. ఒకానొకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తిని గుర్చి తపస్సు చేయుచుండగా ఆ భక్తికి మెచ్చిన ఆ పరాశక్తి ప్రత్యక్షమై ఏం కావాలనో కోరుకోమని చెప్పగా భృగు మహర్షి, తల్లి, వైభవకరమగు నీ రూపంతో నా కుమార్తెగా జన్మించి నన్ను అనుగ్రహింపవలసిందని ప్రార్థింపగా ఆ పరాశక్తి అతని భక్తి శ్రద్ధలకు మెచ్చి తదాస్తు అని వరమిచ్చి అంతర్ధానమయ్యెను. తత్ఫలితముగా పరాశక్తి యొక్క సంపత్కర అంశ భృగు మహర్షి యొక్క కుమార్తె వలె అవతరించింది. పుత్రిక వాత్సల్యంతో భృగువు ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం చేస్తాడు. ఆ శ్రీహరి ఆనతి మేర దేవతలందరకు వైభవమును ప్రసాదించి వైకుంఠలక్ష్మిగా ఆరాధింపబడుతూ ఉండెను. ఇట్లుండగా భూలోకంలో ఋషులందరూ మహాయాగం చేయదలిచి హావిస్సును ఎవరికి ఇవ్వవలసిందో నిర్ణయింపమని భృగు మహర్షిని వేడుకొనగా భృగువు సమ్మతించి ముల్లోకాలకు పయనమయ్యెను. బ్రహ్మలోకమున సరస్వతితో ప్రియ భాషణములు ఆడు బ్రహ్మదేవుల వారిని చూసి తన రాకను గౌరవింపలేదని కోపగించుకొని కైలాసమునకు వెళ్ళెను. అక్కడ కూడా మహేశ్వరుడు ధ్యానంలో ఉండుటచే భృగువు రాకను గమనించలేదు. మరింత కోపంతో భృగువు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చివరకు వైకుంఠం చేరగా అక్కడ విశ్రాంతి తీసుకున్న శ్రీ మహావిష్ణువును చూసి తన రాకను గౌరవింపలేదని పట్టరాని కోపం పొంది ఆ విష్ణువు వక్షస్థలంపై కాలితో తన్నుతాడు. అంతయు విష్ణువు భృగువు యొక్క కోపమును శాంతపరిచి పంపివేస్తాడు. ఇది గమనించిన శ్రీ మహాలక్ష్మి తన నివాస స్థానమగు తన భర్త వక్షస్థలమును కాలితో తన్నిన భృగువును ఏమీ అనలేదని ఆగ్రహంతో వైకుంఠం వదిలి క్షీరసాగరంలోకి వెళ్ళిపోతుంది. దీనితో ఇంద్రాది దేవతలందరి వైభవం క్షీణిస్తుంది. వారందరూ శ్రీ మహావిష్ణువు వద్దకు పోయి వేడుకొనగా క్షీరసాగర మదనం చెయ్యమని ఆనతిచ్చెను. మందార పర్వతంతో మదనం చేయు సమయాన శ్రీ మహాలక్ష్మి వారిని అనుగ్రహింపదలిచి అమృతంతో పాటుగా అష్టలక్ష్మి రూపములతో వారికి వైభవమును ప్రసాదించి తిరిగి తన ప్రాణవల్లభుడగు శ్రీ మహావిష్ణువు వద్దకు చేరుతుంది. కావున శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన శ్రీ మహావిష్ణువును తిరస్కరించిన ఆ అమ్మ నిలువజాలదని గ్రహింపాలి. అటులనే మానవులకు పూర్వజన్మ కర్మల వలన కూడా సిరి సంపదలు సంభవించును. ఇందుకు ఉదాహరణంగా సుశర్మ గురించి చెబుతా వినుము. ఒకానొక గ్రామమున సుశర్మయను సకల శాస్త్ర కోవిదుడు కలడు. తన గురుకుల ఆశ్రమం ద్వారా పుర ప్రజలకు, రాజులకు, ధనవంతులకు శాస్త్ర విద్యను అభ్యసింపజేయుచూ ఉండెను. కాని అతని ఇంట పేదరికం ఉండెను. అది గమనించిన సుశర్మ భార్యయగు సుశాంత ఇట్లు పలికెను: నాథా, మీరు విద్యను ప్రసాదించిన మీ శిష్యులలో కొందరు ధనవంతులు ఉన్నారు. మన ఇంటి వెచ్చముల కొరకు వారి వద్దకు పోయి కొంత ధనము తీసుకురావలసిందని పలుకగా, సుశర్మ యాచన చేయుట భవ్యం కాదు. పైగా సిరి సంపదల మీద ఆశ కలిగియుండుట మంచిది కాదు. అయినను మనకు కావలసిన సంపదలు ఆ వైభవ స్వరూపమగు శ్రీ మహాలక్ష్మి ఇవ్వగలదు గాని ఆ అమ్మను గూర్చి యాగము చేసెదమని చెప్పి యాగం చేస్తారు. సుశర్మ చేసిన యాగమునకు సంతుష్టురాలైన శ్రీ మహాలక్ష్మి ప్రత్యక్షమై నేటి రాత్రి నీ ఇంట బంగారు కాసుల వర్షం కురిపించెదని వరమిచ్చి అంతర్ధానమైంది. సుశర్మ ఆనందముగా ఈ విషయం సుశాంతకు తెలిపి రాత్రంతా జాగారం చేయుచు వేచి చూస్తారు. అలా చూస్తూ ఉండగా తెల్లవారింది. సంపద వర్షం రాలేదని గ్రహించిన సుశర్మ భార్యను పేదరికంలో ఉంచినందుకు మిక్కిలి దుఃఖం పొంది ప్రాయోపవేశం చేయదలిచి ఇంటి నుండి బయలుదేరుతాడు. ఇంటి బయట మలిన వస్త్రములతో కాంతిహీనమైన ఒక స్త్రీ కనిపించింది. సుశర్మ నీవు ఎవరు అని అడగగా ఆ స్త్రీ ఇట్లు పలికింది: నీ యాగమునకు మెచ్చి నీ ఇంట కనకవర్షం కురిపించనని వచ్చాను. కాని నీ ఇంట గల జ్యేష్ఠాదేవి నన్ను వారించెను. నీ పూర్వజన్మలో పుణ్యకార్యములు దాన ధర్మములు చెయ్యని కారణమున ఈ జన్మమున నీకు సంపద కలుగకయున్నదని తెలిపింది. ఇది వినిన సుశర్మ తను లేకపోయినా తన భార్య బిడ్డలకు సంపద కలుగగలనని గ్రహించి సన్యాస ఆశ్రమం స్వీకరించెను. ప్రతిగా కరుణించమని శ్రీ మహాలక్ష్మిని ప్రార్థింపగా అతని భక్తి యుక్తులకు సంతోషం పొంది శ్రీ వైభవం లక్ష్మి ఆ ఇంట వైభవములను కటాక్షించెను. ఓ పార్వతీదేవి, ఇదియే కాదు, శ్రీ వైభవలక్ష్మి అనుగ్రహమును గుర్తింపక తమకున్న సిరి సంపదలు తమ వలన మాత్రమే వచ్చానని అహంకరించిన ఆ తల్లి సహింపజాలదు. ఇందుకు ఉదాహరణగా నీకు మరొక కథ చెబుతాను వినుము అని పార్వతీదేవికి ఆ సర్వేశ్వరుడు ఈ విధంగా చెబుతాడు. ఒకానొక గ్రామమున శీల, సుశీల, గుణశీల, విశాల అను నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వీరు శ్రీ వైభవలక్ష్మి దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవారు. వారి సౌభాగ్య ప్రభావం వలన వారికి ధర్మనిష్ఠులు, సంపన్నులైన భర్తలు లభించెను. శీల భర్త శాస్త్ర పాండిత్యం కలవాడు. సుశీల భర్త మంచి బాహుబలం కలవాడై మహారాజు వద్ద సైన్యాధికారం చేయుచుండెను. గుణశీల భర్తకు వర్తకం పట్ల మంచి అవగాహన ఉండెను. విశాల భర్త ఊరి ప్రజలకు ధర్మం బోధిస్తూ తగు రీతిలో ఆర్థిక సహాయం చేయుచుండెను. కాలం గడవగా వారి భర్తలకు అహంకారం, దురాశలు, దుర్వ్యసనాలు మొదలయ్యెను. వారు తమ వైభవమును అంతా తమ ప్రతిభ వలనే వచ్చినాయని, లక్ష్మీ కటాక్షం కాదని వాదిస్తూ దైవ విరుద్ధంగా ప్రవర్తించేవారు. ఇందుకు కోపగించిన శ్రీ మహాలక్ష్మి వారి సంపదలను వెనక్కి తీసుకోవడం ప్రారంభించింది. శీల భర్తకు పాండిత్య స్తబ్దత దాపురించి సభలో అవమానాలు పొంది క్రమముగా నిర్ధనుడయ్యెను. సుశీల భర్త బలగర్వముచే పురజనులతో కలహములు పెట్టుకొనుటచే మహారాజు అతని సైన్యాధికార పదవి నుండి తొలగించెను. గుణశీల భర్త వ్యాపారంలో మోసం చేయుచు దొరికిపోయి జరినామా కింద తన సంపదను మొత్తం అప్పగించవలసి వచ్చింది. విశాల భర్త చెడు స్నేహములు, చెడు వ్యసనములు అలవాటుపడి తన సంపదను పోగొట్టుకున్నాడు. వారి భర్తల దుస్థితికి, తమ పేదరికానికి దుఃఖిస్తున్న ఆ నలుగురు అక్కా చెల్లెలను చూసి శ్రీ మహాలక్ష్మికి కనికరం కలిగి అనుగ్రహింపదలచి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వారి వద్దకు వచ్చింది. ఆమెను చూసిన అక్కా చెల్లెలు తమ బాధను చెప్పగా ఆ వృద్ధ స్త్రీ, మీ వైభవము తిరిగి మీకు వచ్చుటకు మీరు శ్రీ వైభవలక్ష్మి వ్రతం
ఆచరించండి. ఆ వ్రత విధానం చెప్పెదను వినండి. వ్రతమును నాలుగు, తొమ్మిది, పదకొండు లేక ఇరవై ఒక్క గురువారములు లేక శుక్రవారములు చేసి చివరి శుక్రవారం రోజున ఉద్యాపన చెప్పి కనీసం ఐదుగురు ముత్తైదులకు వాయన తాంబూలములు ఇవ్వవలెను. వ్రతం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఆరంభించవలెను.
వ్రతం చేయు రోజు ఉదయం కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి ఇంటికి ఈశాన్యమును శుభ్రం చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి పూజ స్థానమును తయారు చేసుకోవలెను. సాయంకాలం వరకు ఉపవాసముండి ఈశాన్యమున కొత్త రవికల బట్ట పరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశమును పెట్టి అందులో నీరు పోసి తమ ఆర్థిక స్తోమతను బట్టి నాణెములు వేసి ఫలవృక్షములు ఆకులు వేసి పైన ఒక కొబ్బరికాయ పెట్టి కలశ స్థాపన చెయ్యవలెను. ఆ కలశంపై శ్రీ వైభవలక్ష్మిని ఆవాహనం చేసి పూజ చేసి తీపి పదార్థములు నివేదగా పెట్టవలెను. ఉద్యాపన చెప్పు రోజు పూజ అయిన తర్వాత ఆ కలశంలోని నీటిని వేప, తులసి మొదలగు దైవ వృక్షంలో పోయవలెను. ధనాపేక్ష కలిగిన వారు ఆ కలశంలోని నీరును కొంచెం తీర్థం వలె స్వీకరించవలెను. అందులోని నాణెమును ఇంటిలో భద్రపరుచుకోవలెను. కలశం క్రింది బియ్యమును పక్షులకు వేయవలెను అని వ్రత విధానమును తెలిపి వెళ్ళిపోయెను. అది వినిన ఆ అక్క చెల్లెలు ఆనందంగా తమ భర్తలతో కలిసి శ్రీ వైభవం లక్ష్మి వ్రతమును ఆచరించరు. ఆ వ్రత ప్రభావం వల్ల శీల భర్త యొక్క పాండిత్యం తిరిగి గుర్తింపబడి గౌరవ మర్యాదలు కలిగినవి. సుశీల భర్త యొక్క బలమెరిగిన మహారాజు తిరిగి సైన్యాధికారమును ఇచ్చెను. గుణశీల యొక్క భర్త తిరిగి వ్యాపారమున ప్రతిభ కనపరిచి సంపదను పొందెను. విశాల భర్త తన చెడు వ్యసనములను గుర్తించి మంచివాడిగా మారి మరల పుర ప్రజలకు సన్నిహితుడయ్యెను. కావున ఓ పార్వతీదేవి, వైభవం ఐశ్వర్యం కలుగజేయు శ్రీ వైభవలక్ష్మిని ఆరాధించుట వలన సిరి సంపదలు కలుగును అని పరమేశ్వరుడు పలకగా పార్వతీదేవి కథ విని ఆనందంగా నమస్కరించింది.